One of the top most Teja variety అండి, PHS company వారి శివంగి 225. యాక్చువల్గా మొన్న వచ్చిన ముంతా తుఫాన్కి చూడండి, మొత్తం ఆకు రాలిపోయి ఆకు ఈ పట్టె చివరి వరకు ఎలా ఎలా పేరుకుందో చూడండి. ఈ చేను ఇంక దీని పని అవుట్ అనుకున్నామండి, ఎందుకంటే మొత్తం ఆకు రాలిపోయి చాలా దరిద్రమైన పొజిషన్లోకి వచ్చింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు చూడండి, కేవలం వన్ మంత్ గ్యాప్లోనే చూడండి ఎంత బాగా అసలు ఈ చెట్టు ఏ విధంగా పైకి వచ్చిందో చూడండి. ఈ పూత చూడండి, అచ్చం మల్లె తోటను మైమర్పించే విధంగా ఉందన్నమాట. కేవలం ఒక్క పట్టే కాదండి, చూడండి అన్ని పట్టెలు అన్ని చేను మొత్తం చూపిస్తాను మీకు చూడండి. ఈ మిర్చి వెరైటీ యొక్క గొప్పతనం ఏంటంటే అండి, దీనికి తామర పురుగు లేదు, నల్లి లేదు, అలాగే కొమ్మకుళ్ళు కానీ వేరుకుళ్ళు కానీ ఎలాంటి ఫంగస్ కానీ, అలాగే మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఆ పండాకి ముంతా తుఫాన్కి పండాకై మొత్తం రాలిపోయి అదొక్కటే డిసడ్వాంటేజ్ అండి. మిగతాదంతా కూడా అసలు టాప్ మోస్ట్, ఇంకా చెప్పాల్సిన అవసరం మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే అంత బాగుందన్నమాట ఈ తోట. ఇంకా అయిపోయింది ఇంకేం లేదు అనుకున్న టైంలో ఈ తోట అంతా లేచిందండి. చూడండి ఎలా ఉందో, పూత కూడా చూడండి ఎలా ఉందో. ఎక్కడా కూడా మీకు కొమ్మకుళ్ళు కానీ వేరుకుళ్ళు కానీ ఎక్కడా కనిపించట్లేదు. చూడండి ఈ మొక్కని దగ్గరగా చూద్దాం మీకు. చూడండి పూత ఏ విధంగా ఉందో చూడండి. అండ్ అలాగే దీంట్లో మీకు ఎక్కడైనా నల్లి కానీ తామర కానీ కనిపిస్తుందేమో చూడండి, పూతలో కూడా చూడండి. అచ్చం ఒక మల్లె తోటలాగా ఉందన్నమాట. మల్లె తోటను మైమర్పించే విధంగా ఈ తోట పెరిగింది. సో PHS company వారి శివంగి 225 అండి ఈ వెరైటీ పేరు. అలాగే కాయ పొడవు కూడా చూడండి, 8-9 సెంటీమీటర్లు అవలేలాగా ఉంటుందండి. సో ఇక దీని వెడల్పు కూడా చాలా మార్కెట్ రేటుకి తగ్గట్టుగానే ఇది కనిపిస్తుంది. చూడండి చూడండి కాయ మచ్చ అడుగు నుంచి చూడండి, కాయ మచ్చ కూడా ఎక్కడా కూడా లేదండి. సో ఇక పండిన కాయ కూడా చూడండి, కాయ మచ్చ ఎక్కడా కూడా లేదు. So one of the best variety అని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదండి. త్వరలో ఈ వెరైటీ అంటే PHS సివంగి 225 అనే వెరైటీ గురించి సపరేట్గా ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో కూడా చేయబోతున్నానండి. అలాగే రైతుని కూడా అడిగి తెలుసుకుందాం, అతను ఎలాంటి సంరక్షణ చర్యలు చేపట్టాడు ఈ మిర్చి వెరైటీ మీద అని చెప్పి మొత్తం అతని మాటల్లోనే అడిగి తెలుసుకుందామండి. సో దయచేసి నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మిర్చి సంబంధిత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.